వడియంపేట హర్నాథ్ రెడ్డి గారు పదివేల రూపాయలు బహుకరిస్తున్నారు. వారు చిరు సన్మానం, ఏమన్నా మైక్లో సౌండ్ లేదు, చిరు సన్మానాన్ని స్వీకరించాలి, సన్మానించాలి. అలాగే పి తిమ్మారెడ్డి గారు బస్నేపల్లి స్వీకరించాలి, రైతులు కూడా సన్మానించాలి పూలమాలతో. హరి వడియంపేట హరి దంతలూరు డి హరినాథ్ రెడ్డి గారు వడియంపేట, తిమ్మారెడ్డి పన్నెండు వేలు, హరినాథ్ రెడ్డి పదివేలు, కదిరెప్ప ట్రాక్టర్ ఐదు వేలు.
ఓకేనా?
నారాయణ గారు మీరు ఫోటో తీసుకుంటాం మేము.
ఓకే రైట్ నా.
అందరూ వెళ్ళిపోవాలి, ఆ చివరికి వాళ్ళు అందరూ ఎవరు ఉండదు లే అత్తడా కదలద్దు, ఎవరు నిలబడదు. పోలా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, కోనేపల్లి టైగర్ ఎడమవైపు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు. ఓవరాల్ ఎవరుండొద్దు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైన్. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! రవి రాండి, నీతో పనిందిరా. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి, డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ కోనేపల్లి టైగర్, దీని పేరు ఏదో మరి మనకైతే చెప్పలే. దీని పేరు ఏం పేర్రా? Bengal tiger, royal Bengal tiger. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైన్డ్. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. Left side Konepalli tiger, right side royal Bengal tiger, royal Bengal tiger.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక కేకలు కేరింతలు. ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి ఎడమ వైపు, డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా కుడివైపు Bengal royal Bengal tiger Konepalli tiger పోటీలో ఉన్నాయి. కేకలు కేరింతలు. ఏమంత తక్కువ నూరుకు దెబ్బ కొడితేవరా తిక్కుడా? తగ్గదీచా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెర్ల వెంకట్రామరెడ్డి గారు, అలంఖాన్పల్లి, తాటిగట్ల గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్ బిలాల్ ఆశీస్సులతో గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలి. ఆహాహాహాహా! కేక! ఏయ్! ఆహా! ఏయ్! ఆహాహా! మేత మేసొచ్చింది. ఏయ్! వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏయ్! కేక! హా, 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 హా. ఏయ్! ఆ! ఏయ్! ఇంకా టైం దండిగా ఉంది. ఆ పక్క ఈ పక్క కొడితే ఇంకా పది నిమిషాలు అయింది రాజు. ఏయ్! కేక! వాడి కై పై ఎగురుతున్నాడు ఆ పక్క ఈ పక్క. ఏయ్! ఆహాహాహా! ఏయ్! కేక! ఆహాహా! రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. హా! ఏయ్! కోకా! ఏయ్! రమణ లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. ఏయ్!
ఏయ్! కేకా హా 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 హా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి. ఆ ఎగబెట్టి వచ్చినది ఎక్కడ మొదలే? తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రౌండ్లోనే ఆ! ఆహాహాహాహా! ఏయ్! కేక! ఏయ్! ఆ! ఆహాహాహాహా! ఏయ్! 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 కేక! హాహాహాహా! జనాలు గట్టిగా విజిల్లు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా మరి విజిల్లు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. శరణమా రణమా? చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆ! తట్టుకోలేవా? ఆ! ఆహా హా హా హా! ఏయ్! కేకా! ఏయ్! ఆహా! ఏయ్! ఆహా! రెండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉన్నది సమయం ఐదు నిమిషాలు ఉన్నది. తదుపరి జత వారు బయలుదేరి రావాలా? పదో జత వారు మంచి కాంపిటీషన్ జత. ఆ!
ఆహా ఆహా. ఏయ్! ఆ! కవ్వ కేక. ఏయ్! ఆహాహాహా. చూడు చూడు, ఒకవైపు చూడు రాజు. ఎంత దండిగా ఉన్నారా ఈ రెండూర్లు గోవాకులే. పార్టీ పెడితే మొత్తం సీసాలు మొత్తం ఈ కోటలన్నీ అయ్యే ఉంటాయి. ఇంకా గ్రౌండ్ గ్రౌండ్ మొత్తం అయ్యే ఉంటాయి. ఒడుగులంతా ఊగుతుంది.
నా వారు లైన్ అయిందంట రోడ్డు వర.
రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి వెనుకబడి మూడో స్థానానికి కూడా వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆహా, ఒక్కటే బారిలోనే తిరగబడింది. ఆహా, ఐదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ కేకలు ఆహాహాహాహా అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప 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 అంటానే. గట్టిగా విజిల్లు కేకలు. ఆహాహాహా. పదమూడవ రౌండ్ సమయం రెండు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళము లాగితే ఐదో స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై రెండు అడుగులు లాగితే నాలుగో స్థానంలో, నూట తొంభై ఎనిమిది అడుగులు లాగితే మూడో, రెండు వందల ముప్పై రెండు అడుగులు లాగితే రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. ఆ! సమయము పది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైన్ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల తొంభై అడుగులు. పదమూడు రౌండ్లు తిరిగి పద్నాలుగవ రౌండ్లో తొంభై అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.